అసలు ఏ దేవుడు లేడు అని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త, తప్పదు శాశ్వత నరక శిక్ష.
అసలు ఏ దేవుడు అవసరం లేదు అని అనుకుంటున్నావా?
అయితే జాగ్రత్త, తప్పదు శాశ్వత నరక శిక్ష.
అందరి దేవుళ్ళు ఒక్కటే అని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త, తప్పదు శాశ్వత నరక శిక్ష.
ఏ దేవుడిని పూజించినా పరలోకం ప్రాప్తిస్తుందని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త, తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడిని కనుక్కోలేదా?
అయితే జాగ్రత్త, తప్పదు శాశ్వత నరక శిక్ష.
అన్ని మత గ్రంథాలు ఒక్కటే అని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త, తప్పదు శాశ్వత నరక శిక్ష.
అన్ని మత గ్రంథాలు సత్యమే చెప్పుతున్నాయని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త, తప్పదు శాశ్వత నరక శిక్ష.
అన్ని మత గ్రంథాలు ప్రేమ, అహింసల గురించి చెప్పుతున్నాయని, అన్నీ దైవ గ్రంథాలే అని నమ్మినావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
అన్ని మత గ్రంథాలు నిజమైన దైవ గ్రంథాలు అని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
ప్రతి మత ప్రవక్త సత్యమే చెప్పాడని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
ప్రతి బోధకుడు సత్యమే చెబుతున్నాడని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడిని తెలుసుకోలేదా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నీవు పూజించే దైవమే సత్యమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
ఇంటి దేవత అని నమ్మి పూజిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
తీర్థయాత్రలు చేస్తే మోక్షం ప్రాప్తిస్తుందని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మోక్షం ప్రాప్తిస్తుందని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
దొంగ కల్పిత దేవుళ్ళ మాయలో పడి వారిని పూజిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
బోధకుడు ఇచ్చే జలం పవిత్ర జలమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
బోధకులు ఇచ్చే తైలం పవిత్ర తైలమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
పవిత్ర స్థలాలు దర్శిస్తే స్వర్గం ప్రాప్తిస్తుందని నమ్మి వెళుతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
దొంగ బోధకుల మాయలో పడి వారినే అనుసరిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
బోధకుల విస్తారమైన ఆదాయం ఆశీర్వాదమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
దొంగ బోధకుల మాటలు విని గుడ్డిగా నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
కల్పిత కథలను విని వాస్తవమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
కల్పిత గ్రంథాలు చెప్పే కథలు రసవత్తరంగా ఉన్నాయని సత్యమని నమ్మి అనుసరిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
దేవత కళ్ళు తెరిచిందని నమ్మి పూజిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
విగ్రహం పాలు తాగిందని నమ్మి పూజిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
విగ్రహం కళ్ళ నుండి రక్తం కారుతుందని అది అద్భుతమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
పంచగాయాల నుండి రక్తం కారుతుందని అది అద్భుతమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
స్తంభం గాలిలో నిలబడిందని అది అద్భుతమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
విగ్రహపు రాయి పెరుగుతుందని అది అద్భుతమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
రాయి నీళ్లలో తేలాడుతుందని అది అద్భుతమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
మనుషులు చెప్పిన కాలజ్ఞానాలు నిజమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
ధనమే దైవమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
జంతువులకు, పక్షులకు, పాములకు, మనుష్యులకు, చెట్లకు, పుట్టలకు మ్రొక్కి పూజిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
పాపానికి దాసుడవయ్యావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
దోపిడీలు, దౌర్జన్యాలు చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
అత్యాచారాలు చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
పోకిరి చేష్టలు చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
సకల పాపాలు చేసి పాపం పోవాలని విగ్రహానికి ఆభరణాలు సమర్పిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
దొంగ కల్పిత దేవుళ్లను నమ్మి పూజిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
దొంగ కల్పిత దేవుళ్ళ గురించి చెప్పబడుతున్న రసవత్తరమైన మాటలు విని మోసపోతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
దొంగ అబద్ధ ప్రవక్తని మంచి ప్రవక్త అని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
అబద్ధ ప్రవక్త రాసిన గ్రంథం సత్యమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నీవు పుట్టిన మతమే సరైనదని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని పూజించి సేవిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడిని తెలుసుకుని ఆయన చిత్తము చొప్పున నడుచుకోవడం లేదా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడి వారసుడిని విశ్వసించడం లేదా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడి వారసుని యొక్క ప్రాణత్యాగాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడి వారసుని యొక్క మాటలను నిర్లక్ష్యం చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నరహత్యలు చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
వ్యభిచారం చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
మోసం చేసి సంపాదిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
దొంగతనాలు చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
అబద్ధ సాక్ష్యాలు చెప్పుతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
పరుల సొమ్ములు ఆశిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
జీవులకు ప్రకృతికి హాని తలపెడుతూ నాశనం చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
కులాలు నిజమని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
కుల పొగరు, కుల అహంకారంతో నిండుకొని ఉన్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడిని దూషిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
స్వార్థం, అసూయ, ద్వేషాలతో నిండుకొని ఉన్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిత్యం గొడవలతో నిండుకొని ఉన్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
ప్రజాసేవ అని చెప్పుకుంటూ తిరుగుతూ నిజమైన దేవుడిని మరచిపోయావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నీవు చేసే ప్రతి చెడు పని నిజమైన దేవుడి దృష్టికి అనుకూలమని అనుకుంటున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడు అవతారాలు ఎత్తుతాడని నమ్ముతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుని ఘనపరచక డబ్బును పూజిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవునికి ప్రాముఖ్యత నివ్వక డబ్బుకే ప్రాముఖ్యతనిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడు ఇచ్చిన ఈ జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడికి విరుద్ధమైన క్రియలు చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
పవిత్ర యుద్ధం అనే పేరుతో మనుష్యులను చంపుతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
చెడు వ్యసనాలకి బానిస అయ్యావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
భూమి మీద కాలాన్ని వ్యర్థంగా గడుపుతున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
భూమి మీద సుఖభోగాల యందు ఆసక్తి కలిగియున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడిని అడ్డు పెట్టుకుని వ్యర్థమైన క్రియలు చేస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నిజమైన దేవుడిని అడ్డు పెట్టుకుని సంపాదిస్తున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
ఆత్మను రక్షించుకోవాలనే ఆలోచన లేదా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
ఆత్మరక్షణకు సరైన జ్ఞానం సంపాదించుకోలేదా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
పాపులను పరిశుద్ధులనుగా చేసి నరకం నుండి రక్షించే నిజమైన దేవుని వారసుని అంగీకరించడం లేదా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
పరలోకం నరకం అబద్ధమని అనుకుంటున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.
నేను చెప్పేవన్నీ అబద్ధాలని అనుకుంటున్నావా?
అయితే జాగ్రత్త. తప్పదు శాశ్వత నరక శిక్ష.